ఒకరిది ప్రేమను ద్వేషించే మనస్తత్వం, మరొకరిది ప్రేమే ప్రపంచం అనుకునే భావోద్వేగం. ఇద్దరివి రెండు వేరువేరు మార్గాలు. వాళ్ళ ప్రయాణంలో ఎన్నో ఆటుపోట్లు. చివరకు ఓ విషాదం ఇద్దరి జీవితాల్ని తలకిందులు చేసేసింది. ప్రేమ వ్యవహారంతో చిన్నాభిన్నమైన ఓ కుటుంబ కథే ఇవాల్టి ఎపిసోడ్. ఎవరైనా శవంతో సావాసం చేస్తారా? డెడ్ బాడీని ఇంట్లోనే పెట్టుకుని రోజులు వెళ్ళదీస్తారా? అసలు అది సాధ్యమేనా? ఓ ఫ్యామిలీ ఆ పని చేసింది, అందరికీ షాక్ ఇచ్చింది. అది ఎలా జరిగిందో, అసలేమైందో ఇప్పుడు చూద్దాం.
ఏం వీర్రాజు గారు, ఇల్లు అద్దెకిస్తానన్నారు, రెడీ అయిందా? ఆ ఆ పని మీదే ఉన్నా, క్లీన్ చేయించాక చెబుతా. ఇంట్లో దుర్వాసనకు తోడు వార్డ్రోబ్లో ఓ మూట లాంటిది తనపై పట్టంతో తీవ్రంగా టెన్షన్ పడ్డాడు వీర్రాజు. ఆ మూటలో ఏదో ఉందన్న అనుమానం వచ్చి పోలీసులకు కాల్ చేశాడు.
వీర్రాజు అనుమానం నిజమైంది. ఆ మూటలో ఓ శవం ఎముకలు ఉన్నాయన్నారు క్రైమ్ బ్రాంచ్ ఆఫీసర్లు. వీర్రాజును ఇంట్రాగేట్ చేశారు. సార్, సంవత్సరం కిందట నెల్లూరు నుంచి శశికళ, మణికర్ణిక అనే తల్లి కూతురు ఇల్లు అద్దెకు కావాలనొచ్చారు. వాళ్ళిద్దరే ఉంటామన్నారు. సరే అని అద్దెకిచ్చా. రెండు నెలలుగా వాళ్ళ ఇంట్లో లేరు. మరి ఇన్నాళ్లు డోరెందుకు తెరవలేదు అంటే వాళ్ళు అద్దెకి దిగినప్పుడు రెండు నెలల అడ్వాన్స్ ఇచ్చారు. అందుకే రెండు నెలలు అయ్యాక ఓపెన్ చేశాను. కూతురైన మణికర్ణిక ఫోన్ నెంబర్, ఆమె పనిచేస్తున్న ఆఫీస్ వివరాలు తెలుసుకున్న ఆఫీసర్ నందీష్ ఆమెకు కాల్ చేశాడు. ఆమె మొబైల్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఫర్దర్ ఎంక్వైరీ కోసం స్కెల్టన్ డెడ్ బాడీని పోస్టుమార్టంకు తరలించారు. చూసావా, పోలీసులు పట్టుకుంటారన్నావు. ఎవడు పట్టుకున్నాడు? ఎవ్వరూ పట్టుకోలేదు. కాని ఎన్నాళ్ళు, ఎప్పుడో అప్పుడు తెలిసిపోతే ఎలా తెలుస్తుంది? హైదరాబాద్ ఎక్కడా, వైజాగ్లోని ఈ పల్లెటూరెక్కడా? ఎవ్వరికీ తెలీదు. ఏమో, నీ అంత కాన్ఫిడెంట్గా ఉండడం నా వల్ల కావట్లేదు. రెండు రోజుల తర్వాత పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చింది. దాన్ని పరిశీలించగా నలభై ఏళ్ల శశికళ దాదాపు మూడు నెలల కిందటే చనిపోయిందని స్పష్టమైంది. ఆమె తలకు బలమైన గాయం ఉందని తెలిసిందే. మనకు ఇంటి ఓనర్ ఏం చెప్పాడు? రెండు నెలలుగా ఇంట్లో ఎవరూ లేరు అన్నాడు. శశికళ చనిపోయి మూడు నెలలైంది. అంటే మూడు నెలలుగా ఆ శవం ఆ ఇంట్లోనే ఉందని అనుకోవచ్చు. ఆ లెక్కన శశికళ కూతురైన మణికర్ణిక నెలపాటు తల్లి శవంతో ఆ ఇంట్లోనే ఉంది. అలా ఎలా ఉంటుంది సార్? శవం వాసన వస్తుందిగా. అదే కదా మిస్టరీ. కనీసం చుట్టుపక్కలాళ్ళకు కూడా తెలియకుండా మేనేజ్ చేసింది. సార్, తన తల్లిని ఆమె చంపిందంటారా? చెప్పలేము, మన దగ్గర ప్రూఫ్ లేదు. కూతురు తల్లిని చంపే సందర్భాలు చాలా తక్కువ. ఒకవేళ చంపినా శవాన్ని దాచి ఉంచడం రేర్ కేస్. ఆ సీన్ తలుచుకుంటేనే కడుపులో ఏదోలా ఉంది. అసలేమైందో తెలియాలంటే మనం మణికర్ణికను ఫైండ్ అవుట్ చేయాలి.
మణికర్ణికలో ఏదో భయం ఉంది, కానీ ఆమెను చూస్తే నేరం చేసిన దానిలా లేదు. మరి ఏమై ఉంటుంది? నిజాన్ని శవాన్ని ఎక్కువ కాలం దాచలేం. ఈ కేసులోనూ అదే జరిగింది. మూడు నెలల్లో శవం బయటపడింది. మరి నిజం బయటపడడానికి ఎంతకాలం పట్టింది?
క్రైమ్ బ్రాంచ్ ఆఫీసర్లు దిల్సుఖ్ నగర్లోని మణికర్ణిక పనిచేసే ఫైనాన్స్ ఆఫీసులో ఎంక్వైరీ చేశారు. మణికర్ణిక మూడు నెలలుగా ఆఫీసుకు రావట్లేదని, ఫోన్ చేసినా కాంటాక్ట్లో లేదని వాళ్ళు చెప్పారు. జాబ్లో చేరినప్పుడు ఆమె రెజ్యూమ్ ఇచ్చుంటుంది కదా, అదివ్వండి. సార్, మీరేం చేసినా కారణం ఉంటుంది. రెజ్యూమ్తో ఏం చేయబోతున్నారు? దీనిపై ఆమె ఫోటో లేదు గాని పర్మనెంట్ అడ్రస్ ఉంది. సో మనం నెల్లూరు వెళితే మరిన్ని డీటెయిల్స్ తెలిసే ఛాన్స్ ఉంది. నువ్వు ఏ ఛానల్ అయినా పెట్టుగాని న్యూస్ ఛానల్స్ మాత్రం పెట్టకు. ఏం? ఎందుకని? ఎప్పుడు ఏ న్యూస్ చూడాల్సి వస్తుందోనని భయం వేస్తోంది. అయ్యో మణి, నువ్విలా భయపడుతూ ఉంటే చుట్టుపక్కల వాళ్లకు మనపై డౌట్ వస్తుంది. నీలా నటించడం నా వల్ల కావట్లేదు. నాకు మనసులో ఏదోలా ఉంటోంది. భయపడకు, నేనున్నాగా, నీకే సమస్య రానివ్వను. మణికర్ణిక కాల్ డేటా, పర్మనెంట్ అడ్రస్తో ఆఫీసర్లు నెల్లూరు వెళ్లారు. ఆమె బంధువులు కలిశారు. వాళ్లు చెప్పిన సమాధానాలు ఆశ్చర్యం కలిగించాయి. మణికర్ణిక తల్లి శశికళ మొండిఘటం. ఎప్పుడూ భర్తను అనుమానిస్తూ గొడవపడేది. చివరకు విడాకులిచ్చింది. అన్ని బంధుత్వాల్ని వదులుకొని సంవత్సరం కిందట కూతుర్ని తీసుకుని హైదరాబాద్ వెళ్లిపోయింది. ఆ తర్వాత తల్లి కూతురు ఎలా ఉన్నది బంధువులెవరూ ఆరా తీయలేదు. అందువల్ల శశికళ చనిపోయిన విషయం వాళ్ళెవరికీ తెలియలేదు. ఆఫీసర్ల ఎంక్వైరీలో మణికర్ణిక నెల్లూరు రాలేదని తెలిసిందే.
నేను జాబ్ చేద్దామనుకుంటున్నాను. ఎందుకు? నేను చేస్తున్నానుగా. ఫైనాన్షియల్గా నీకు ఏ ఇబ్బంది రానివ్వను. అలాగని కాదు, కాస్త జాబులో పడితేనైనా జరిగింది మర్చిపోవచ్చని. సరే, నీ ఇష్టమే నా ఇష్టం. వచ్చే వారం నుంచి ట్రయల్స్ చేసుకుందుగాని. మణికర్ణికను కనిపెట్టేందుకు ఆఫీసర్లు టెక్నికల్ రూట్ ఫాలో అయ్యారు. ఆమె రెజ్యూమ్లో పేరు ఆధారంగా తెలుగు రాష్ట్రాల్లో అదే పేరుతో ఎంతమంది మొబైల్ సిమ్లు వాడుతున్నారో ఎంక్వైరీ చేశారు. అలాంటి పేరుతో ఎనిమిది మంది మొబైళ్లు వాడుతున్నట్టు తెలిసిందే. వాళ్లలో ఓ అమ్మాయి నెల్లూరు పర్మనెంట్ అడ్రస్తో ఈ మధ్య ఓ కొత్త సిమ్ తీసుకుందని తెలిసిందే. తద్వారా మణికర్ణిక వైజాగ్లో ఉన్నట్లుగా గుర్తించారు. ఆలస్యం చేయకుండా మణికర్ణిక కోసం వైజాగ్ బయలుదేరారు. వైజాగ్లో మణికర్ణిక ఎక్కడుంటుందో తెలుసుకున్న ఆఫీసర్లు తిన్నగా ఆ ఇంటికి వెళ్లారు. వాళ్ల గెస్ కరెక్ట్ అయింది. ఆ ఇంట్లో ఆమె కనిపించింది. మణికర్ణిక అంటే నువ్వేగా? ఎస్, నేనే. మీరెవరు? అక్కడ మీ అమ్మను చంపేసి ఇక్కడ దాక్కుంటే కనిపెట్టలేమనుకుంటున్నావా? What are you talking? నేను అమ్మని చంపడమేంటి? అమ్మ ఇంట్లోనే ఉంది. అమ్మా!
నానా తంటాలు పడి మణికర్ణిక అడ్రస్ సంపాదించారు క్రైమ్ బ్రాంచ్ ఆఫీసర్లు. తీరా చూస్తే మణికర్ణిక తన తల్లిని చూపిస్తూ వాళ్లకు షాక్ ఇచ్చింది. మరి ఆఫీసర్లు ఏం చేశారు? అసలు ఏం జరిగింది?
ఏయ్, డ్రామాలాడుతున్నావా? కొట్టానంటే నేల కతుక్కుపోతావు. చెప్పు, మీ అమ్మను ఎందుకు చంపావు?
ఎవరండి మీరు? ఏంటి తనపై సీరియస్ అవుతున్నారు? మధ్యలో నువ్వెవరు? ఓ అర్థమైంది, ఆమె ఆర్టిస్టు, నువ్వు డైరెక్టర్ అన్నమాట. ఎందుకు చంపారో చెప్తారా చస్తారా? వద్దు, తననేం చెయ్యొద్దు, చెప్తాను, అంతా చెప్తాను. ఇక్కడ స్విచ్ చేస్తే అక్కడ లైట్ వెలిగింది. ఏడాది కిందట అమ్మా నేను నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్లిపోయాం. వీర్రాజు ఇంట్లో అద్దెకు దిగాం. నెల తర్వాత నాకు బిట్ కాయిన్ ఫైనాన్స్ కంపెనీలో జాబ్ వచ్చింది. రోజూ ఆఫీస్కు వెళ్లడం, ఇంటికి రావడం తప్ప ఇంకేమీ తెలియని నాకు సంజయ్ నన్ను ప్రేమిస్తున్నాడని, నా వెంట తిరుగుతున్నాడని తెలిసిందే. సడన్గా తను I love you చెప్పేసరికి నాకేం చేయాలో అర్థం కాలేదు. అమ్మ వల్ల నాన్న ప్రేమకు దూరమయ్యాను. పైగా అమ్మ నన్ను ఎప్పుడూ ఏదో ఓ రకంగా వేధించేది. అలాంటి పరిస్థితుల్లో నాకు సంజయ్ I love you చెప్పడం నచ్చింది. ఇద్దరం ప్రేమించుకున్నాం, కలిసిమెలిసి తిరిగాం. ఓ రోజు సంజయ్ని ఇంటికి తీసుకువెళ్లాను. ప్రేమిస్తున్నానని చెప్పాను.
అమ్మ తనను బయటకు పొమ్మంది. నాపై చాలా సీరియస్ అయింది. సంజయ్ చాలా మంచివాడు, అందుకే అమ్మ మాట వినలేదు. తనతో లవ్ కంటిన్యూ చేశాను. ఓ రోజు అమ్మ మమ్మల్ని చూసింది. అమ్మ మమ్మల్ని చూసిందన్న విషయం నాకు తెలీదు. తను సీరియస్గా ఉందని తెలియక అదే రోజు సంజయ్ని మా ఇంటికి తీసుకెళ్లాను. తనను పెళ్లి చేసుకుంటున్నానని అమ్మతో అన్నాను. ఆ రోజు మా మధ్య పెద్ద గొడవే జరిగింది. అమ్మ నన్ను చంపేందుకు రాడ్డుతో కొట్టబోతుంటే నేను తిరగబడి అదే రాడ్డుతో కొట్టాను. అమ్మ చనిపోయింది. అమ్మను ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. ఎవరికైనా తెలిస్తే ఇద్దర్నీ జైల్లో పెడతారని భయపడ్డాం. ఏ రాత్రిపూటో డెడ్ బాడీని తరలిద్దామని అనుకున్నాం. అమ్మను ఓ దుప్పట్లో చుట్టి వార్డ్రోబ్లో దాచాం. కాని ఆ రోజు రాత్రి అమ్మను తరలించలేకపోయాం. డెడ్ బాడీ వాసన రాకుండా ఇల్లంతా స్ప్రేలు సెంట్లు చల్లాం.
భయంతో ఆఫీస్ మానేశాను. సంజయ్ రోజు రకరకాల స్ప్రేలు, సాంబ్రాణి, గుగ్గిలం వంటివి ఇచ్చి బ్యాడ్ స్మెల్ బయటకు రాకుండా కవర్ చేయించేవాడు. ఇలా నెలపాటు డెడ్ బాడీతోనే ఉన్నాను. ఇక అక్కడ ఉండడం ఇష్టం లేక ఇద్దరం సీక్రెట్గా వైజాగ్ వచ్చేసాం. మిమ్మల్ని నమ్మించాలని పనామె వరలక్ష్మిని మా అమ్మ అని చెప్పాను. విషయం తెలుసుకున్న ఆఫీసర్లు మణికర్ణిక, సంజయ్ను అరెస్టు చేశారు.
శశికళ డెడ్ బాడీపై జరిపిన వైద్య పరిశోధనలో ఓ కొత్త విషయం తెలిసింది. శశికళకు ఓ మానసిక సమస్య ఉంది. ఈ ప్రపంచంలో తనకు ఎవరూ లేరని, అందరూ తనను వదిలి వెళ్ళిపోతుంటారని ఆమె లోలోపల ఫీల్ అయ్యేది. ఆ ఫీలింగ్స్ నానాటికి ఎక్కువై ఒక రకమైన ఒత్తిడికి లోనైంది. అదే తీవ్రమైన ఆవేశానికి దారితీసింది. ఆ ఆవేశంలోనే కూతుర్ని చంపాలని చూసింది. చివరకు ప్రాణాలు కోల్పోయింది. శశికళ తీరుతో మణికర్ణిక, సంజయ్ జైలు పాలయ్యారు. ఆవేశం ఎప్పటికీ డేంజరే. టెన్షన్లను తగ్గించుకుంటూ మానసిక ప్రశాంతత పెంచుకోవాలి. ఇది ఇవాల్టి ఎపిసోడ్.